సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని విశ్వతేజ జూనియర్ కళాశాలలో 4వ తరగతి, 5వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు జూలై 21 ఆదివారం ఉదయం 10 గంటలకు నవోదయ మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ గత 17 సంవత్సరాలుగా హైదరాబాద్, సిద్దిపేట లాంటి పట్టణాల్లో నవోదయ లాంటి ఎంట్రన్స్కి కోచింగ్ ఇస్తూ గజ్వేల్ పట్టణంలో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన కోచింగ్ అందించాలనే ఉద్దేశంతో కోచింగ్ ప్రారంభిస్తున్నారు. నవోదయ సైనిక్ స్కూల్ అంటే తెలవని తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారనేది సత్యం. నవోదయ సైనిక్ స్కూల్లో సీటు వస్తే వారు ఏ స్థాయిలో సెలెక్ట్ అవుతారు అనేది తెలపడానికి నూతనంగా గజ్వేల్ పట్టణంలో బ్రాంచ్ స్థాపిస్తున్నామన్నారు. 17 సంవత్సరాలుగా వందలాది మంది నవోదయ సైనిక్ స్కూల్లో సీటు సాధించిన సంస్థ మా శ్రీ చైతన్య నవోదయ సైనిక్ స్కూల్ విద్యార్థులకు లాంగ్ టైం జూలై టు జనవరి 30 వరకు రెగ్యులర్ క్లాస్ నిర్వహించబడినని తెలిపారు. 5వ తరగతిలో అడుగుపెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నవోదయ స్కూల్ బ్యాచ్లో ప్రారంభమైనవని మరిన్ని వివరాలు తెలియడానికి Shri Chaitanya Navodaya Sainik School coaching centre Shri Vishwateja junior కళాశాల నందు కోచింగ్ ఇవ్వబడని వివరాలకు 8121750645, మరో సెల్ నంబర్ 8885250645 నెంబర్లకు కాల్ చేయమని తెలిపారు.
సంవత్సరాలుగా హైదరాబాద్, సిద్దిపేట లాంటి పట్టణాలలో 4వ తరగతి మరియు 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు నవోదయ కోచింగ్ ఇస్తూ 200కు పైగా సీట్లు సాధించిన సంస్థ శ్రీ చైతన్య కోచింగ్ సెంటర్. ఈసారి గజ్వేల్లో నూతనంగా స్థాపించి శ్రీ విశ్వతేజ జూనియర్ కళాశాలలో 21/7/2024 ఆదివారం రోజున ఉదయం 10 గంటలకు నవోదయ విడుదలైన సందర్భంగా మోడల్ టెస్ట్, నవోదయకు సంబంధించిన మోడల్ టెస్ట్ నిర్వహించబడును. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించాలని మా యొక్క మనవి.